Remember the Creator in your youth. Honour your Creator while you are young. మన యొక్క జీవితమందు యవ్వన ప్రాయంలోనికి మనం ప్రవేశించక మునుపే ఆత్మీయంగా మన పిల్లలు బాగా ఎదగాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సమూయేలు ఏం చేస్తాడు అంటే దేవుని మందిరమందు బాధ్యత కలిగిన బిడ్డగా దేవుని సన్నిధిలో బ్రతుకుచు బాల్య దినముల నుండే చక్కగా ఆత్మీయంగా ఎదగటాన్ని మనం చూస్తున్నాం. అప్ని జవానీ के दिन में अपनी सृष्टिकर्ता को याद रख. Remembering the Creator in your youth. Honor your Creator while you are in young. जवान में ईश्वर के साथ संबंध जल्दी बनाना. నీవు ఎవరితో ఎక్కువ సంబంధాన్ని కలిగి ఉండాలి అంటే దేవునితో అత్యధికమైన సంబంధ బాంధవ్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. మన పిల్లలను ఆయన నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. మీరు చెప్పండి, హన్నా ఎప్పుడు నడిపించింది? మూడేళ్ల ప్రాయంలో నడిపించింది. ఎవరికి అప్పగించింది? ఎవరికి అప్పగించింది? దేవునికి అప్పగించింది. మరి మీరు మీరు ఇరవై నాలుగు గంటలు మీరే నడిపించడానికి ఇష్టపడుతున్నారు, అంతే. Building a relationship with God early in your life. మరి నిజంగా మన పిల్లలు దేవునికి సన్నిహితంగా వెళ్ళగలుగుతున్నారా? మీరు చెప్పాలి, మీరు గ్రహించాలని మీకు మనవి చేస్తున్నా. దేవునితో సన్నిహితంగా ఉన్న పిల్లలు ఎలాగున్నారో నేను కొంచెం స్పష్టంగా మీతో ఈరోజు జ్ఞాపకం చేస్తా. దేవునితో సన్నిహిత సంబంధం కలిగిన పిల్లలు ఎప్పుడూ కూడా దేవుని చుట్టే తిరుగుతూ ఉంటారు. చప్పట్లు కొడదామా గంభీరంగా? అది మీరు గ్రహించాలి. వారు సమయం దొరికిన కొలది ఏం మాట్లాడతారు అంటే దేవుని గురించే నిన్ను అడుగుతూ ఉంటారు, దేవుని గురించే నీతో మాట్లాడుతూ ఉంటారు.